Hi friends, welcome to Kumari vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటాను. సో ఈరోజైతే వంకాయ పప్పు అయితే చేస్తున్నాను. సో ఫస్ట్ పప్పు తీసుకుని దాన్ని బాగా వాష్ చేయాలండి. బాగా వాష్ చేసి, అంటే నేను కొలతలతో చెప్పను, మామూలుగా ఇంట్లో చేసుకునే విధంగానే చెప్తున్నాను. సో బాగా వాష్ చేసి ఆ నీళ్లు వంపేసి బాగా కడగాలండి. పప్పు ఏదైనా కూడా బాగా కొంచెం బాగా కడగాలి. సో వాటర్ పట్టేసి స్టవ్ వెలిగించి అయితే పెడుతున్నానండి. సో తర్వాత దాంట్లో ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఎండుమిర్చి తీసుకొచ్చి ఒక 6-7 ఎండుమిర్చిలు తీసుకొని దాంట్లో వేయాలండి. ఇంకా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఎండుమిర్చి అయితే వేసేస్తున్నానండి. వేసేసాక బాగా ఉడికే వరకు వెయిట్ చేయాలండి. ఇలా ఉంటుందన్నమాట. సో 7-8 ఎండుమిర్చి తీసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చి టమోటా ఎర్రగడ్డలు కోసుకున్నానండి. కోసుకొని పప్పు కొంచెం ఉడికే స్టేజ్లో ఉన్నప్పుడు ఎర్రగడ్డ అయితే వేసేసాను. అదే ఉల్లిపాయలు, మా సైడ్ ఎర్రగడ్డ అంటారు. సో అలా అన్నమాట. ఎర్రగడ్డలు అయితే వేసేసానండి. సో బాయిల్ అవుతూ ఉంది పప్పు. సో కొంచెం ఉడికాక టమోటా కూడా యాడ్ చేశాను. టమోటా కూడా యాడ్ చేసేసి కొంచెం గరిటెతో తిప్పాలండి. అంటే కొంచెం బాగా కిందకి వెళ్ళేటట్టు బాగా ఉడుకుతాయి కదా. సో బాగా ఉడికాక నెక్స్ట్ వచ్చి కొంచెం ఉప్పు యాడ్ చేస్తానండి. నేను టమోటాలు వేసాక కొంచెం ఉప్పు అనేది యాడ్ చేస్తే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. సో టమోటా తర్వాత ఉప్పు వేసి చూడండి, తొందరగా బాయిల్ అవుతాయి. మొత్తానికి 2 వంకాయలు అయితే తీసుకున్నాను. సో దాన్ని కడిగి తొక్క తీస్తున్నాను అనమాట. కట్ చేసి కొంచెం, అంటే మనం తాలింపుకి పెట్టుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలండి. తాలింపుకి వేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకొని సారీ ఫ్రెండ్స్, ఈ మధ్య వీడియోస్ అనేటివి కొంచెం లేట్ అవుతున్నాయి. అంటే కౌశికి స్కూల్ స్టార్ట్ అయింది కదా, సో మార్నింగ్ అంతా బిజీ బిజీగా ఉంటుంది. అందువల్ల కొంచెం వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. సో చాలా రోజులకి ఈరోజు అయితే లాంగ్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం వాడిని రెడీ చేసి వాడిని స్కూల్కి రెడీ చేసే పని అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. వెళ్ళను వెళ్ళను అంటానే వెళ్తాడనమాట ఆ టైపు. సో వాడితో సరిపోతుంది మార్నింగ్ అంతా. సో వంకాయలు అయితే యాడ్ చేశాను పప్పులో. పప్పులో యాడ్ చేసేసి నెక్స్ట్ వచ్చి కొంచెం ఉడుకుతున్నాయి కదా, నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేయాలండి. పసుపు యాడ్ చేసి తర్వాత చింతపండు కూడా యాడ్ చేసేయాలండి. చింతపండు అయితే యాడ్ చేసేసాను. సో మొత్తానికి పప్పు అయితే ఉడికింది. పప్పు గుత్తి తీసుకున్నానండి. పప్పు గుత్తి తీసుకొని బాగా మెదుపుతున్నాను. మెదుపుతున్నాక ఓకే అండి, బాగా మెదుపుకోవాలి. వంకాయలు మిరపకాయలు అంతా బాగా మెదిగేటట్టు మెదపాలి. దాంతో పప్పు గుత్తితో బాగా మెదపాలండి. అలాగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు ఫ్రెండ్స్ నా వీడియోస్. సో అది కూడా సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి పోపు పెడుతున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. బాగా ప్యాన్ వేడెక్కాక కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడెక్కాక కొంచెం ఆవాలు, నెక్స్ట్ వచ్చి కొంచెం అంటే చిటపటలాడాక కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయాలండి. ఆవాలు చిటపటమన్నాయి. సో నెక్స్ట్ వచ్చి ఆవాలు, కరివేపాకు అండ్ ఆనియన్స్ పక్కన పెట్టుకోవాలండి పోపు వేసేటప్పుడు. సో జీలకర్ర అయితే యాడ్ చేసేసాను.
తర్వాత ఒక ఎండుమిర్చి వేసానండి. పోపు అంటే తెలుసు కదండి. సో నెక్స్ట్ ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొంచెం అంటే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు దాకా కొంచెం చూసి కలర్ చేంజ్ అయ్యాక కొంచెం కరేపాకు వేసానండి. కరేపాకు అయితే యాడ్ చేశాను. సో మొత్తానికి పోపు అయితే రెడీ అయిపోయింది. పోపు అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ కర్రీలో యాడ్ చేయడమే. పప్పుకి యాడ్ చేసేసాను, దీంట్లో వేసేసాను. వేసేసి కొంచెం బాగా గరిటెతో తిప్పి సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు బాయిల్ చేయాలండి. కొందరు ఒక పొంగుకే ఆపేస్తారు, నేను కొంచెం కొంచెం బాయిల్ చేస్తాను. అప్పుడు బాయిల్ చేస్తే బాగుంటుందన్నమాట. సో మొత్తానికి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో చూసి మీరు కూడా ట్రై చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.